హలో అండి, ఈరోజు పొట్లకాయ అండి, కొబ్బరికాయ ఫ్రై చూపిస్తానండి. అంటే చాలామందికి కొబ్బరికాయ పొట్లకాయ ఫ్రై తెలియదు, కొంతమంది తెలియాలనే చూపిస్తాను. అది చేసుకునే విధానం చూపిస్తానండి. కొంచెం ఆయిల్ వేసుకుని కావాల్సిన పోపులు వేసుకుందామండి. వెల్లుల్లిపాయ వేస్తున్నాను, అలాగే కొంచెం పప్పులు. ఈ ఫ్రైకండి కొంచెం పోపు కూడా ఘనంగానే వేసుకోవాలి. పోపు కొంచెం ఎక్కువగా వేసుకున్నాం అనుకో టేస్ట్ కూడా అంత బాగుంటుంది. పచ్చిమిరకాయలు రెండు వేసుకుంటున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ అండి. ఆయిల్ చూసారా ఎంత తక్కువ వేసానో. ఎప్పుడూనండి మనం కూరలో తగ్గించేసుకున్నాం అనుకో, ఈ కూరలో కొబ్బరికాయ వేస్తాం కాబట్టి ఇంకా కొంచెం ఆయిల్ తక్కువ ఎత్తేనే మంచిది. అందుకే నేను చాలా తక్కువ వేసాను. ఆయిల్ వల్ల ఏదో కూర టేస్ట్ వస్తుంది అనుకుంటారు కానండి, కాదండి. మనం కాస్త మనసుతో చేసామనుకో అదే టేస్ట్ వస్తుంది. ఎంత మనం ఆయిల్ తగ్గించి ఉంటామనుకో అంత పిల్లలకి అంత మంచిది. పొట్లకాయ కూడా వేస్తాను. ఇదండి ఒక వంతు వేగిన తర్వాత అప్పుడు మనం కొబ్బరి వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే అప్పుడప్పుడు మూత తీసుకొని కలుపుకుంటూ ఉండండి. బాగా మగ్గిందండి. ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి అండి ఒక్క అంటే కాయ కొడతాం కదా, అందులో ఒక సగం చెప్పు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకుందామండి. దీంట్లోని కారం కారం వేయక్కర్లద్దు, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఆ కారం సరిపోతుంది. కొంచెం ముక్క బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేసుకుందామండి, మరీ ఎక్కువ వద్దు, ఎందుకంటే పొట్లకాయలో ఎక్కువ ఉప్పు పడదండి. ఉప్పు ఎక్కువైందనుకో తినలేము. కమ్మ కమ్మన కొబ్బరికాయ పొట్లకాయ ఫ్రై తయారైపోయిందండి. వేసి తింటే చాలా చాలా బాగుంటుంది. ఇదండి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కూడా వేసి తినచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.